నీ ఆయుష్ కాలాన్ని పెంచుకోవాలంటే దేవుడి యందు భయం కలిగి భక్తి గల బ్రతకాలి. ఎంతో మంది మరణం హఠాత్తుగా వస్తుంది. ఎందుకు వస్తుంది? దేవుడు, అది దేవుడి చిత్తం కాదు కదా. అనుకోకుండా మరణం దేవుడి చిత్తం కాదు కదా. నీ నిర్లక్ష్యం, నీ ఆరోగ్యం పట్ల నీ నిర్లక్ష్యం దేవుడి చిత్తం కాదు కదా. ఒక వ్యక్తి డైలీ తాగుతూ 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 ఉన్నాడు, హఠాత్తుగా మరణించాడు. దేవుడి చిత్తం కాదు అది. నీ స్వనాతి, నీ స్వనీతి, నీ చేతులారా నువ్వే చావు చచ్చిపోయావయ్యా. దేవుని చిత్తం కాదు, దేవుడు చంపడు. యావత్ ప్రపంచం ఉంటుంది. ఒక వ్యక్తి చచ్చిపోతే దేవుడు తీసుకుంటాడయ్యా? దేవుడు తీసుకోడు. నీ చేతిలో ఉంది మరణం. ఒకటి దేవుని చేతుల్లో మరణం ఉంది, నీ చేతుల్లో కూడా ఉంది అయ్యా మరణం. మళ్ళీ దేవుని చేతుల్లో కాదు, నీ చేతుల్లో కూడా దేవుడు నీ మరణం పెట్టాడు. ఆ మరణాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి కదా. నన్ను వ్యర్థంగా బతుకుతాను, దేవునికి దూరంగా బతుకుతాను, శరీర కోరికలు బతుకుతాను అంటే అది నీవే కదా. నీ చేతులారా మరణాన్ని తెచ్చుకుంటావు నీవు, అది నీకు తెలియదు. అనుకోకుండా యాక్సిడెంట్, అనుకోకుండా యాక్సిడెంట్ చచ్చిపోయిన దేవుని చిత్తం కాదు. నీవు డ్రైవింగ్ సరిగ్గా చేయలేకపోయావు. మంచిగా పోవాలి కదా డ్రైవింగ్. తాగి డ్రైవింగ్, తాగి మందు తాగి డ్రైవింగ్ చేస్తే దేవుని చిత్తం చచ్చిపోతే నీ ప్రవర్తన బాగాలేదు. మొదటిగా నీ ప్రవర్తన బాగాలేదు. దేవుణ్ణి అన్యాసంగా చూసింది లోకం. దేవుడు చంపాడు, దేవుడు తీసుకున్నాడు, దేవుడు ఎందుకు తీసుకుంటాడు దేవుడు నీ ప్రాణాన్ని? ఒక టైం ఉంది కదా దేవుడి చిత్తంలో, ఒక టైం ఉంది, నువ్వు బ్రతకాలా దేవుడి చిత్తంలో. నీవే మరణాన్ని తెచ్చుకుంటావయ్యా. బీడి తాగుతావు, బీడి తాగుతావు, తాగొద్దయ్యా తాగొద్దయ్యా అంటే దేవసేవకుడు వాక్యం ద్వారా అయినా నేను తాగుతాను, తెచ్చుకుంటాం మరణాన్ని. దేవుడి చిత్తం కాదు, నీ చేతుల్లో ఉంది. నీ ఆయుష్ను పెంచుకోవాలంటే నీ చేతుల్లో ఉందమ్మా. ఆరోగ్యం బాగాలేదు, ఈ మరణ శిక్ష ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది మరణ శిక్ష? ప్రవర్తన బాగాలేదు. ఎవరి గారి ప్రవర్తన? సౌలు యొక్క ప్రవర్తన బాగాలేదు. ఆ సౌలు యొక్క ప్రవర్తన బాగాలేదు కాబట్టి మరణం వచ్చింది. అదే ప్రవర్తన బాగుంటే ఆయుష్కాలం పెరుగుతుంది కదా.
దేవుని విడిచిపెట్టాడు సౌలు. దేవుని దగ్గర విచారణ చేయలేదు, విడిచిపెట్టాడు. ఈ మరణము దేవునికి అయిష్టకరమైన మరణం, దేవునికి నచ్చని మరణం ఈ మరణం. ఇది కాదు కదా దేవుని ఉద్దేశం. సౌలు దేవునికి ఇష్టడు కాని మరణం పొందాడు. మా పిల్లలు జాగ్రత్త చెప్తున్నాను మనం. సౌలు ఎలా మరణించాడు? హతమాయను. ఎందుకు మరణాయను? ప్రవర్తన బాగాలేదు, అతని జీవితం బాగాలేదు. అంటే మరణం, ఈ మరణం ఎలా ఉంది? దేవునికి ఇష్టడుగా ఉంది మరణం, అసహ్యంగా ఉంది మరణం. ఇంకొక మరణం ఉంది చూడండి, ఇదే దినవృత్తాంత గ్రంథము 29వ అధ్యాయము, 29వ అధ్యాయము 28వ వచనం చదవండమ్మా. 28. అతడు వృద్ధాప్యము వచ్చిన వాడై ఐశ్వర్య ప్రభావము కలిగి మంచి ముదియములో మరణము పొందెను. ఇది ఎవరి మరణం? దావీదు మరణం. ఎలా మరణించాడు? మంచి ముదిము యందు మరణమాయెను. సౌలు ఎలాగుంది? మరణ శిక్ష విధించి మరణమైన. దావీదు మరణము దేవునికి ఇష్టమాయింది. సౌలు మరణము దేవుణ్ణి బాధ పెట్టించే విధంగా ఉంది. అసలు ఆలోచిస్తున్నాము, దావీదు మరణము దేవుడు ఇష్టడుగా ఉంది. మరణాలు రెండు రకాలు. దేవునికి ఇష్ట ప్రకారం మరణిస్తారా? నీ స్వనీతి చేత నువ్వు మరణిస్తున్నావా? చాలా మంది దేవునికి ఇష్ట ప్రకారం మరణించారు, దేవునికి అయిష్టకరంగా మరణిస్తారు. దావీదు అంటే మరణం పొందారు. దేవునికి ఇష్టడుగా ఎప్పుడు మరణించినా దేవా నీ చిత్తం అనే విధంగా మన మరణం దేవుడికి ఉండాలి. అలాంటి మరణం పొందాలి మనం. నేటి సమూహాలు కాదు. అనుకోకుండా మరణం, అనుకోకుండా మరణం ఎందుకు? నీ కాలంలో ముందుగా ఎలా చనిపోయావయ్యా? ఒక కాలం పెట్టారు కదా, నేను చచ్చిపోతా, ఓకే, ఒకటి చచ్చిపోవాలి. ఆ కాలంలో బతికు నువ్వు ఎందుకు చచ్చిపోతావు ముందుగానే? కరెంట్ షాక్ ఉంది, నా ముట్టుకుంటాను అంటే ఎవరి చిత్తం? దేవుడి చిత్తమా? నాది, నా స్వనీతి. అంటే మరణము కూడా నా చేతుల్లో ఉంది, నా చేతుల్లో నా మరణం. మన దాన్ని మంచిగా వాడుకోవాలి. అలాగే వాడుకుంటే నీ ఆయుష్ను పెంచుకుంటారు. కాబట్టి ఇక్కడ ఉంది ప్రియమైన దేవుని పిల్లలారా, మరొకటి, నీ ఆయుష్ పెరగాలంటే, నీ మరణ దినాన్ని పెంచుకోవాలంటే మరి ఏం చేయాలి చూడండి.